చల్లటి మంచు రాజ్యంలో ఒక అందమైన రాణి బంగారు కోటలో జీవిస్తోంది. ఆ రాణికి ఒక పాప పుడుతుంది. ఆమె చర్మం మంచులా తెల్లగా, పెదాలు ఎర్రగా ఉంటాయి. పాప అందాన్ని చూసి ఆమెకు స్నో వైట్ అని పేరు పెడతారు. స్నో వైట్ తల్లి మరణించటంతో రాజు మరోసారి పెళ్లి చేసుకుంటాడు. కొత్త రాణి చాలా గర్వం, అసూయతో ఉంటుంది. రాణి ప్రతిరోజు అద్దాన్ని అడుగుతుంది, మన రాజ్యంలో ఎవరు అందంగా ఉన్నారు అని. అద్దం చెప్తుంది, రాణినే అందంగా ఉంటుంది అని. ఒకరోజు అద్దం చెప్తుంది, స్నో వైట్ మీకంటే అందమైనది అని. అసూయతో మండిపోయిన రాణి సైనికుడిని పిలిచి స్నో వైట్ను అడవిలో చంపమని ఆజ్ఞ ఇస్తుంది. సైనికుడు స్నో వైట్ను అడవిలోకి తీసుకెళ్తాడు. కానీ ఆమెను చంపలేక పాప పారిపో అని చెప్తాడు. స్నో వైట్ అడవిలో ఒంటరిగా ఉంటుంది. చాలా భయపడుతూ ఉంటుంది. అడవిలో ఒక చిన్న క్యూట్ ఇల్లు కనిపిస్తుంది. అలసిపోయిన స్నో వైట్ లోపలికి వెళ్తుంది. లోపల ఆమె చిన్న చిన్న కుర్చీలు, చిన్న పళ్ళాలు చూసి ఆశ్చర్యపడుతూ ఉంటుంది. అలసిపోయి స్నో వైట్ ఏడవ బెడ్ మీద నిద్రపోతుంది. రాత్రికి ఏడు బొమ్మలు ఇంట్లోకి వస్తాయి. గందరగోళం చూసి ఆశ్చర్యపడిపోతాయి. స్నో వైట్ నిద్ర లేస్తుంది. ఆమె కథ విని బొమ్మలు ఆమెను తమతో ఉండమని అంటారు. స్నో వైట్ బొమ్మలతో ఆటలు ఆడుతూ, పాడుతూ, వంట చేస్తూ, ఇంటిని శుభ్రం చేస్తూ సంతోషంగా ఉంటుంది. రాణి మళ్ళీ అద్దాన్ని అడగగా స్నో వైట్ గురించి చెప్తుంది. ఆమె అడవిలో బొమ్మలతో ఉంది అని చెప్తుంది. రాణి మంత్రం వేసుకొని భయంకరమైన వృద్ధురాలిగా మారిపోయింది. మంత్రగత్త ఎర్రగా మెరిసే యాపిల్కు విషం పూస్తుంది. మంత్రగత్తె వృద్ధురాలి వేషంలో స్నో వైట్కు యాపిల్ ఇస్తుంది. స్నో వైట్ ఆ యాపిల్ని కొరకగానే కింద పడిపోతుంది. బొమ్మలు వచ్చి స్నో వైట్ని చూస్తారు. కన్నీరు మున్నీరు అవుతూ ఉంటారు. బొమ్మలు ఆమెను క్రిస్టల్ గాజు శవపేటికలో ఉంచి పూలతో అలంకరిస్తారు. అక్కడికి ఒక రాజకుమారుడు వస్తాడు. స్నో వైట్ని చూసి ప్రేమలో పడతాడు. శవపేటిక కదులుతుండగా యాపిల్ ముక్క బయటకు రావడంతో స్నో వైట్ కళ్ళు తెరుస్తుంది. రాజకుమారు ఆమెను కోటకు తీసుకెళ్తాడు. బొమ్మలంతా సంతోషంతో వీడ్కోలు చెప్తాయి. స్నో వైట్ రాజకుమారుడితో ఆనందంగా జీవిస్తుంది.